నమస్తే, welcome to Leader TV. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక రాజగోపాల్ రెడ్డి మునుగోడు ఎమ్మెల్యే మీకు ఎరక, కోమటిరెడ్డి వెంకటరెడ్డి తమ్ముడు. కొంత రాజకీయాలలో అప్పుడప్పుడు ఆయన చేసే వ్యాఖ్యలు ఎట్లా ఉంటాయంటే సంచలనంగా మారిపోతాయి. ఇప్పుడు అది మరొక సంచలనంగా మారింది ఆయన మాట. యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ తను ఏమన్నాడంటే మంచి రోజులు రాబోతున్నాయని చెప్పిండు. ఇక మంచి రోజులు వస్తాయి అంటే ఇక పక్కాగా ముఖ్యమంత్రి మార్పు అనుకోరు, ఇక రాసుకోరు. ఇక రాజగోపాల్ రెడ్డి లాంటి ఆ మాట అన్నాడంటే పార్టీలో ఏదో జరగబోతా ఉంది, అతి త్వరలో ముఖ్యమంత్రి మార్పు తథ్యం అన్నట్టు కనిపిస్తూ ఉంది. నిజంగా గ్రామాలల్లో రైతులు చాలామంది ఏమంటారంటే నీ కడుపు సల్లగుండా మంచి మాట నువ్వు తమ్మి, మంచి మాట నువ్వు బిడ్డ అంటారు. ఈ మాట విన్నోళ్ళు ఇందాక ఇలా పొద్దున్నే వచ్చింది ఆ వార్త, ఇగో చూడండి ఒకసారి. ఈయన మంచి రోజులు రాబోతున్నాయి, సీఎం తప్పు మాట్లాడితే నిర్మోహమాటంగా చెప్పినా మరోసారి MLA Komatireddy Rajagopal Reddy hot comments అంటూ తెలంగాణ పాలిటిక్స్లో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యవహారం హాట్ టాపిక్గా మారుతుంది. మంత్రి పదవిని ఆశించి భంగపడిన ఆయన ఇటీవల తరచుగా చేస్తున్న వ్యాఖ్యలు పొలిటికల్ హీట్ను పెంచుతున్నాయి. మనకు మంచి రోజులు రాబోతున్నాయి. బా, ఎంత మంచి మాట అన్నాడంటే తీసి పక్కన పెట్టబోతున్నారని చెప్పకనే చెప్పిండు ఆ మాటలు చూడుర్రి. సరే, తనకు మంత్రి పదవి ఇయ్యలేదన్న అక్కసు కూడా ఉండొచ్చు కొంత అని కూడా అనేటోళ్ళు అంటారు. కానీ ఇంటర్నల్గా కూడా ఏం జరుగుతుందో ఆయనకు ఐడియా ఉంటుంది కదా, ఇంట్లో మంత్రి ఉన్నాడు కదా వాళ్ళ అన్న. సో ఈయన హోంమంత్రి కావాలని కోరినప్పటికీ కూడా ఈయనకి ఇయ్యక పక్కకు పెట్టినా కూడా భరించి, ఏదో అంటారు కదా, నొప్పిని పంట కింద బిగబట్టుకొని మరీ ఓపికతో ఉన్నాడు. ఎప్పుడు పక్కకు పెడదాం ఈయనను అన్నట్టుగా. ఇక ఇంకా ఆయన భాషలో మాట్లాడితే వేరే చాలా ఉంటాయి. ఆయన భాషలో మాట్లాడితే ఇక ఎంతున్నావురా భయ్ అసలు నువ్వు, 3 ఫీట్లు లేవు, ఏం మాట్లాడుతున్నావు, ఈ పొట్టోని తీసి అవతల వాడేద్దాం, ఈ పొట్టోని తీసి పక్కకు పెడదామని ఆయన ప్రైవేట్గా చాలామందితో అంటుంటాడు. ఎందుకంటే ఆయన మనసులో ఉన్నటువంటి మాట ఇది. సో ఇట్లా అనే ఉద్దేశం ఉన్నటువంటి రాజగోపాల్ రెడ్డి ఫైనల్గా ఆయన ఒక మాట అన్నాడు ఏంటిదంటే, రైతు భరోసా కూడా అందరికీ రాలేదు అని చెప్పి రైతుల పక్షాన నిలబడ్డా. నిజంగా అప్పుడప్పుడు ఇట్లాంటివి కూడా జరగాలి. ఎందుకంటే సొంత పార్టీ వాళ్ళే ఇట్లా నిజాలు చెప్తే అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది, సిగ్గొస్తుంది జరంతా. లేకపోతే మాకెక్కడ సిగ్గు అన్నట్టు అందరికి ఇచ్చేసినాం, అన్నీ అందరికి చేసేసినాం, ఇక అసలు ఏది పెండింగ్ లేదని చెప్పి నీతులు వల్ల వేస్తూ ఉంటారు. ఈడ అబద్ధాలు ఆడతారు, పోయి ఢిల్లీలో అబద్ధాలు ఆడతారు ఈ దొంగలు. ఇక్కడ చూడండి, ఇంకా ఆయన ఏమన్నాడంటే, ఆయన మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎవరు తప్పు మాట్లాడినా నిర్మోహమాటంగా చెప్పేస్తానని, తాను ఏదైనా ఓపెన్గా మాట్లాడతానని స్పష్టం చేశారు. మొన్న రేవంత్ రెడ్డి మాటలు తప్పని చెప్పానని, తప్పు చేస్తే అది తానైనా మరెవరైనా ఒకటేనని పేర్కొన్నారు. ఇవాళ ఆయన ఓ యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూ రైతు భరోసా కొందరికే వచ్చిందని అంగీకరించారు. ఇగో ఈ మాట చెప్తే ఒక్కడన్నా విన్నడా అసలు? నమ్మిండ్రా?
అరే అందరికీ రాలేదు, కొన్ని ఎకరాలను బ్లాక్ లిస్ట్లో పెట్టిండ్రు, దానికి ఈ క్రాప్ బుకింగ్ పేరుతోని ఏఈఓలతో చేపించి బీడు పెట్టిన భూములకన్నిటికీ దొరకబట్టేసిర్రు, ఆ పైసలన్నీ కూడా ఆపేసిర్రు. విధి విధానాలు ఖరారు చేయకముందు ఒక దొంగ పని చేసిర్రు. ఏంటి తెలుసా? రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ విస్తరణ అధికారులందరినీ వాడుకొని మీరు పంటల వివరాలు సేకరించుండ్రు అని చెప్పిండ్రు. ఇది చెయ్యకముందు ప్రజలకేం తెలుసు? ఎప్పటోలా వస్తుంది కదా, పడుతుంది కదా అనుకున్నారు. సరే, నీళ్ళ వసతి లేకనో లేకపోతే ఇంకా ఏవో ఇబ్బందుల వల్లనో ఓ సంవత్సరం పంట వేయకపోతే ఆయనతో వాళ్ళు రాసుకపోయినప్పటికీ ఇది బీడు ఉన్నదని రాసేసే కథ అది అటవీ కిందిగా. అట్లా చాలా మంది రైతులు లాస్ అయ్యారు. ఇప్పుడు రానటువంటి రైతులంతా మరి మా పరిస్థితి ఏంటిది, ఒకవేళ మేము రేపు పొద్దుగల చేస్తే మళ్ళా పోయి అప్లై చేసుకోవాలనా, ఇది వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్న. మొదలు ఏం చేసిర్రు వీళ్ళు? ఇస్తామని చెప్పంగానే విధి విధానాలు ఖరారు చేయాలి కదా, మరి అది చేసే లోపు ఏం చేయాలి? ప్రజలకు కూడా తెలియకుండా ఈ జిమ్మిక్కులు చూడుర్రి, పబ్లిక్కి రైతులకు కూడా అర్థం కాకుండా మొదలు జస్ట్ ఎవరెవరు ఎంతెంత క్రాప్ వేస్తా ఉన్నారు, ఎంతెంత భూమి సాగు చేస్తున్నారని లెక్కలు తీసుకురాపోరని చెప్పారు. అసలు అది చేస్తారని వీళ్ళకి తెలిసి ఉంటే పాపం ఏదన్నా వేసుకునేటోళ్ళు, ఎప్పటికి వేసేటోళ్ళు ఏదో ఒకటి రెండు ఏళ్ళు, లేదా ఆ పంట కాలమే ఏమన్నా కర్మగాలి వేయకపోతే, ఇంట్లో ఏదైనా ఇబ్బంది వచ్చి లేకపోతే పెట్టుబడికి సాయం దొరకక ఆగిపోతే అదే టైంలో వీళ్ళు పోయి రాసుకొస్తుంది బీడని చెప్పగానే కథమాదిగా పోయినసారి ఈసారి బీడు పెట్టారు కాబట్టి మీకు రాదు అని చెప్పి రాసేస్తే వాళ్ళకు మొత్తానికి రైతు భరోసా రాకుండా అయిపోయింది. సో రుణమాఫీని అట్లా సగంలో వేసి రైతు భరోసా ఇట్లా కొంతమందికి ఇవ్వకుండా మళ్ళా రెండు పంటలకు ఎగబెట్టి మొన్న ఒక్క పంటకి ఇచ్చారు. ఇది మనకు ఎరక ఎందుకు ఇచ్చిండ్రు, ఎప్పుడు వరకు వస్తుంది, మళ్ళా పంటకు వస్తుందా రాదా అదంతా మీకే తెలుసు, నేను సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ రాజగోపాల్ రెడ్డి మాత్రం బరాబర్ ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకొని ఇగో ఇవాళ యూట్యూబ్ ఛానల్తో మాట్లాడుతూ రైతు భరోసా కొందరికే వచ్చిందని అంగీకరించారు. సర్కారు ఆర్థిక పరిస్థితి వల్ల ఆలస్యం అవుతుందని పేర్కొన్నారు. అయితే మంత్రి పదవి దక్కకపోవడంతోనే ఈ తరహా వ్యాఖ్యలు చేస్తున్నారని సొంత పార్టీలోని విమర్శలు వ్యక్తమవుతున్నా రాజగోపాల్ రెడ్డి మాత్రం అందరికీ రైతు భరోసా అందలేదంటూ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే వ్యాఖ్యలు చేయడం విశేషం అంటూ అయిపోయానా? ప్రతిపక్షాలు చెప్తే మీరు రాజకీయాల కోసం నాటకాలు ఆడుతున్నారని చెప్తారు. మాలాంటి మీడియా వ్యక్తులు మాట్లాడితే మీకు ఏదో అక్కసున్నది, కావాలని ప్రభుత్వం మీద బురద చల్లుతున్నారని చెప్పి మమ్మల్ని అంటారు. ఇవాళ మీరు చెప్పురి, తెలుగున్నోడు ఒక్కడున్నా ఉంటే మీ పార్టీలో ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి సమాధానం చెప్పుండ్రి. ఆయన్నే చెప్పిండు రుణమాఫీ సంపూర్ణంగా చేయలేదని, ఆయన్నే చెప్పిండు ఇందిరమ్మ ఇండ్లు అర్హులకు అందుతలేవు, పేదోడికి దొరకట్లేదని చెప్పి, ఆయన్నే చెప్పిండు ఇక్కడ రైతు భరోసా అందరికీ రాలేదని. ఇప్పుడు చెప్పండి అయ్యా, ఇప్పుడు చెప్పుండ్రి. నీతులు చెప్తారు కదా, మా లెక్క చేసినోడు లేడు, మా అంతటోడు లేడు, ఏది ఇదేనా మీ లెక్క? ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి చెప్పిండు, ఆయన ఎవరు? ఏ ఎమ్మెల్యే, ఏ పార్టీ ఎమ్మెల్యే? సొంత అన్న మీ పార్టీలో ఎలా మంత్రిగా ఉన్నాడు. సో ఆయన్నే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నాడు అంటే ఇక ఒకటి సంతోషకరమైన వార్త, మనోని తీసి పక్కకు పెడుతురు, ఇది పక్క, ఇది ఫిక్స్ అయిపోయింది అనుకో. ఇక ఇది ఆయన మాటలను బట్టి అర్థం చేసుకోవచ్చు, అతి త్వరలో అది జరగబోతుంది. ఇది తెలవక కుప్పిగంతులు వేస్తూ ఉన్నారు ఎవరికి వాడు. సో అదొకటి జరిగేది ఉన్నది. ఇంకొకటి మేము ఇచ్చిన హామీలు మేము చేయలేకపోతా ఉన్నాం. మేము రైతాంగానికి, మహిళలకి, యువకులకి ఎంతో మందికి రకరకాలైనటువంటి హామీలు ఇచ్చున్నాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా చేయలేకపోతున్నామని ఇలా కొంత సరే ఆయన చెప్పింది ఆయన తప్పు ఒప్పుకున్నప్పటికీ కూడా మనమైతే అడుగుతాం కదా, ఎవడు చెప్పమన్నాడు రాబాయ్ మిమ్మల్ని హామీలు, ఎవడు ఏమన్నాడు మిమ్మల్ని? చేయడం చేత కాకపోతే మాతో అయితే అది చేస్తాం ఇది చేస్తాం, కేసీఆర్ లంగా లపంగా దొంగ అంటారు కదా, ఇలా ఎవడు దొంగ అయ్యిండు, ఎవడు లంగ అయ్యిండు, ఎవడు లపంగా అయ్యిండు అని చెప్పి ఇలా ప్రజలు అడిగితే సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. మరి ఎప్పుడు చెప్తారు, ఏం చేస్తారు? వీళ్ళు వచ్చినప్పటి నుంచి లెక్కేస్తే సంవత్సరం నర్దం కాలంలో 3 సార్లు ఇవ్వాల్సినటువంటి రైతు భరోసాని ఫస్ట్ ఏం చేసిరంటే మీ అందరికీ తెలుసు, ఒకసారి వేసిందేమో ఎంపీ ఎలక్షన్కు ముందు మన బీఆర్ఎస్ ప్రభుత్వం రెడీ చేసి పెట్టిపోయిన పైసలు వేసేసింది, అది మనందరికీ తెలుసు. ఇక దాని తర్వాత వీళ్ళు వచ్చిన ఈ 17 నెలల కాలంలో ఇచ్చినటువంటి రైతు భరోసా, ఎందుకంటే ఇది ఇలా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి డైరెక్ట్ అన్నాడు కాబట్టి దానికి సంబంధించిన విషయం. అయితే ఒక్కసారి ఎంపీ ఎలక్షన్కు ముందు వేసిండ్రు, ఇది మనందరికీ తెలుసు, ఇది బీఆర్ఎస్ ఆల్రెడీ మీ అకౌంట్లో పడుతున్నాయని చెప్పినటువంటి డబ్బులు అవి పడలేదు కాబట్టి వీళ్ళు వచ్చినాక వేసేసారు, అది అయిపోయింది. సో ఆ పంట కాలానికి వేయాల్సిన దాన్ని ఫస్ట్ ఎగబెట్టిరు, ఒకటి పోయింది, ఇక దీనికి పత్తా లేదు. రెండోది మొన్న 4 ఎకరాల వరకు ఇడిచిపెట్టేసారు, ఓన్లీ 4 ఎకర్స్ అంతే, అది దాటనే దాటలేదు. 4 ఎకరాలు దాటి ఒక్క రైతుకు పడలేదంటే పడలేదు. మరి పడనప్పుడు ఆ రైతులకి ఇస్తారా ఇయ్యరా, అది అటే పోయినట్ట అనేది ఒక్కడు చెప్పలేడు కనీసం. ఇక అది అయిపోయింది, మరి ఈసారి వచ్చేది వస్తుందని కూడా చెప్పలేరు. సరే మొన్న వచ్చింది ఒక రైతు భరోసా. ఈ రైతు భరోసాలా నిజంగా చెప్పాలంటే చాలా మందికి రాలేదు, బట్ మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ హైయెస్ట్ ఇగో 43 ఎకరాలకి ఇచ్చిర్రు, 43 ఎకరాల వరకు చేరింది. సో ఇది కూడా ఎందుకు చేర్చిర్రు ఈ దొంగలు? ఈసారి ఓట్లు కావాలి కాబట్టి ఇచ్చిర్రు. ఎందుకంటే మొన్న పోయినసారి ఓట్లు అవసరం లేకుండా కాబట్టి పోయిన సంవత్సరం 4 ఎకరాలు ఇచ్చి ఇడిచిపెట్టేసిర్రు. అయితే ఇక్కడ ఈ 43 ఎకరాల లోపు కూడా చాలా మందికి రాలేదు. దానికి కారణం ఏంటంటే వీళ్ళు ఏఈఓల ద్వారా డిజిటల్ క్రాప్ బుకింగ్ అని చేయించిర్రు. ఈ చేయించినటువంటి అమౌంట్ ఇందాక నేను చెప్పినట్టు ఈ డిజిటల్ క్రాప్ బుకింగ్ ద్వారా చాలా మందికి అంటే ఒక 2 సంవత్సరాల నుంచి పాపం కొంతమంది ఏదో వివిధ కారణాల చేత ఏదన్నా సాగు చేసుకోకపోతే, యాక్చువల్గా సాగు చేయకపోవడానికి కారణం ఏముంటుందా? ఒకటి పెట్టుబడి లేక, లేదా రెండవది నీళ్ళ సవలతు లేక. సో ఈ రెండు లేని సందర్భంలో చేయకపోతే వీళ్ళు చేసి ఈ భూమి సాగులో లేదు అని ఆయనతో బ్లాక్ లిస్ట్లో పెట్టిరు, వాళ్ళకు ఈ దొంగలు వేయలేదు, పైసలు పడలేదు. 43 ఎకరాలకి ఇచ్చారు కానీ పాపం మరి 4-5 ఎకరాల లోపు ఉండి చిన్న రైతులు కొద్ది భూమి ఉంటే వాళ్ళకి ఆ మాత్రం పైసలు వేయడానికి మనసు రాలేదు ఈ గవర్నమెంట్కి. దీంతో పాటు ఇంకా కొంతమందికి హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన వాళ్ళకైతే పాపం ఇక వాళ్ళైతే మొత్తుకున్నారు మొన్నటిదాకా.
మాకు ఏమాయా రైతు భరోసా మాకు వెయ్యరా, మేము మనుషులం కాదా, మరి మా దగ్గర భూములు లేవా, మేము రైతులం కాదా అని డైరెక్ట్గా వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నీ కూడా మనం చూసినాం. సో హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి భూములకు అంటే నేను రియల్ ఎస్టేట్ వెంచర్లకు రియల్ ఎస్టేట్ బడాబాబులకు ఇయ్యమని చెప్పట్లేదు. ఇక్కడ కూడా 1 ఎకరం 2 ఎకరాలు ఉండి నిజంగా పంటలు పండించేటోళ్ళు వాళ్ళు పూలు పండిస్తుండొచ్చు, పండ్లు పండిస్తుండొచ్చు, ఇంకా రకరకాల ఏమన్నా ఇక్కడ కూరగాయలు పండిస్తుండొచ్చు. మరి ఆ రైతులను ఆదుకోకపోతే, ఆ రైతులకు కూడా ఇవ్వకపోతే వాళ్ళు ఎట్లా బతుకుతారు? ఇప్పుడు మీరు ఇచ్చే ఆ 6,000 రూపాయలు కూడా వాళ్ళకి ఇవ్వకపోతే ఎట్లనే? అమ్ముకుంటే కోట్ల రూపాయలు వస్తుండొచ్చు, కానీ అందరూ అమ్ముకొనే బతకరు కదా. ఉన్న భూమిని నమ్ముకొని ఆ భూమి ద్వారా ఎంతో కొంత సంపాదించుకొని బతకాలని వాళ్ళు కోరుకుంటే ఆ ఎన్ని పైసలు వస్తున్నాయి మనం అందరం చూస్తాం. ఆ కూరగాయలు అమ్మితే ఎన్ని డబ్బులు వస్తాయి, లేకపోతే ఆయన ఆ పూలు అమ్మితే ఎన్నిసార్లు మార్కెట్లో ఒట్టిగా పోసేసి వచ్చిండు, ఇవన్నీ కూడా మనం అందరం చూసిన సందర్భాలు ఉన్నాయి. సో గిరాకీ ఉన్నప్పుడే గిరాకీ, లేకపోతే కథం ఎండుడే, ఉన్నప్పుడు తినుడు లేనప్పుడు వండుడు అన్నట్టు అయిపోతుంది రైతులది. ఇది తెలియక ఈ చిన్న రైతులను కూడా ఆదుకోవాల్సిన ప్రభుత్వం వాళ్ళకు కూడా ఎగబెట్టి సంపింది. సో వీళ్ళకి ఇట్లా రాలేదు, వాళ్ళకి అట్లా రాలేదు, మళ్ళీసారి ఎవ్వరికి రాదు, ఇది మాత్రం పక్కా. ఇక మళ్ళీసారి ఎవ్వరికి వెయ్యరు, వీళ్ళకి అంత సీన్ లేదు, అంత ధైర్యమే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడన్నా డబ్బులు మరి రెవెన్యూ జనరేట్ చేసి మన రైతులను ఆదుకుందామన్న సోయి కానీ జ్ఞానం కానీ అసలుకే లేదు ఈ కాంగ్రెస్ సన్నాసులకి.